ఉదయం పూట శరీరంలో కనిపించే కొన్ని లక్షణాలు కిడ్నీ ఇన్ఫెక్షన్కి సంకేతం. ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయకండి. మూత్రపిండాల ఇన్ఫెక్షన్కు అనేక కారణాలు ఉండవచ్చు. అందులో ప్రధానమైనది యూటీఐ. ఈ ఈకోలై అనే బ్యాక్టీరియా మూత్రనాళం ద్వారా మూత్రాశయంలోకి ప్రవేశించి అక్కడి నుండి కిడ్నీలకు ప్రయాణించినప్పుడు ఇన్ఫెక్షన్. కిడ్నీ ఇన్ఫెక్షన్ను వైద్యపరంగా పైలోనెఫ్రైటిస్ అని పిలుస్తారు. ఇది మూత్రపిండాలను చేరే బ్యాక్టీరియా వల్ల కలిగే తీవ్రమైన ఇన్ఫెక్షన్. ఇది మూత్ర వ్యవస్థ యొక్క దిగువ భాగంలో మూత్రాశయం లేదా మూత్రనాళం ప్రారంభమై మూత్రపిండాలకు వ్యాపించవచ్చు. ఈ ఇన్ఫెక్షన్కు సకాలంలో చికిత్స చేయకపోతే అది కిడ్నీలను దెబ్బతీస్తుంది. అంతేకాకుండా ఇతర ఆరోగ్య సమస్యలకు దారితీసే ప్రమాదం కూడా ఉంది. మూత్రపిండాల ఇన్ఫెక్షన్కు అనేక కారణాలు ఉండవచ్చు. అందులో ప్రధానమైనది యూటీఐ. ఈకోలై అనే బ్యాక్టీరియా మూత్రనాళం ద్వారా మూత్రాశయంలోకి ప్రవేశించి అక్కడి నుంచి కిడ్నీలకు ప్రయాణించినప్పుడు ఇన్ఫెక్షన్ రావచ్చు. మధుమేహం లేదా ఎయిడ్స్ వంటి రోగాల్లో బాధపడే వారికి బలహీనమైన రోగనిరోధక వ్యవస్థ ఉంటుంది. వీరు మూత్రపిండాల ఇన్ఫెక్షన్కు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వారి శరీరాలు ఇన్ఫెక్షన్లతో పోరాడే సామర్థ్యం తక్కువగా ఉంటాయి. కిడ్నీ ఇన్ఫెక్షన్ అనేది ఒక తీవ్రమైన పరిస్థితి కావచ్చు. అందుకే ముందుగానే లక్షణాలను గుర్తించాలి. కిడ్నీలు ఇన్ఫెక్షన్కు గురైతే ఉదయం పూట కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. అవేంటో ఇక్కడ తెలుసుకుందాం. వెన్ను నొప్పి లేదా నడుము నొప్పి. కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉంటే నిద్రలేచిన వెంటనే నడుము దిగువ భాగంలో లేదా వెన్నులో తీవ్రమైన నొప్పి అనిపించవచ్చు. ఈ నొప్పి ఒకవైపు లేదా రెండు వైపులా ఉండొచ్చు. దీని కారణంగా మీరు రోజువారీ పనులు చేసుకోవడంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. అంతేకాకుండా ఈ లక్షణాన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. జ్వరము, చలి. కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు శరీరంలో జ్వరము, చలి సాధారణ లక్షణాలు. జ్వరంతో పాటు బలహీనత, అలసట అనిపించవచ్చు. ఉదయం లేవగానే జ్వరంతో పాటు అలసట, నీరసం ఉంటే జాగ్రత్త. పదే పదే ఇలా జరుగుతుంటే వెంటనే వైద్యుడిని సంప్రదించడం ముఖ్యం. ఈ లక్షణాన్ని చాలామంది విస్మరిస్తారు. అయితే దీనిని నెగ్లెక్ట్ చేస్తే భవిష్యత్తులో కిడ్నీ పాడయ్యే ప్రమాదం పెరుగుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మూత్ర సమస్యలు. మూత్ర సమస్యలు కిడ్నీల సమస్యలను సూచిస్తాయి. మీరు ఈ సంకేతాలను గుర్తించడం చాలా ముఖ్యం. తరచుగా మూత్ర విసర్జన చేయటము, మూత్ర విసర్జన సమయంలో మంట లేదా నొప్పి, ముదురు రంగు మూత్రం, మూత్రం నుంచి దుర్వాసన రావటం కిడ్నీ ఇన్ఫెక్షన్ సంకేతాలు కావచ్చు. వాంతులు లేదా వికారం. మూత్రపిండాల ఇన్ఫెక్షన్ విషయంలో అజీర్ణం, వాంతులు లేదా వికారం వంటి సమస్యలు ఉండవచ్చు. ఇన్ఫెక్షన్ కారణంగా జీర్ణ వ్యవస్థపై ప్రభావం చూపడం వల్ల ఇది జరుగుతుంది. ఇది చాలా సాధారణ లక్షణం. ఉదయం నిద్రలేచిన వెంటనే వికారంతో వాంతులైతే జాగ్రత్త ఉండటం మంచిది. ఈ లక్షణం చాలా కాలం పాటు ఉంటే వెంటనే వైద్యుడిని సంప్రదించేసరికి పరీక్షలు చేయించుకోవాలంటున్నారు నిపుణులు. శరీరంలో వాపు. కాళ్ళు, చీలమండలు, ముఖంలో వాపు వంటి లక్షణాలు పదే పదే కనిపిస్తే మూత్రపిండాలు ఇన్ఫెక్షన్కు గురయ్యాయని అర్థం.
మూత్రపిండాలు సరిగ్గా పనిచేయటంలో విఫలమై శరీరంలో ద్రవం పేరుకుపోవడం ప్రారంభించినప్పుడు ఇది జరుగుతుంది. ఈ లక్షణాలు మీకు పదే పదే కనిపిస్తే సకాలంలో చికిత్స ప్రారంభించడానికి, ఇన్ఫెక్షన్ వ్యాప్తి చెందకుండా నిరోధించడానికి వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. కిడ్నీ ఇన్ఫెక్షన్ని ఎలా నివారించాలి? మూత్రపిండాలను ఆరోగ్యంగా ఉంచుకోవటానికి ముందుగా ఆహారపు అలవాట్లపై ప్రత్యేక దృష్టి పెట్టండి. నొప్పి నుంచి ఉపశమనం పొందడానికి వైద్యుడిని అడగకుండా నొప్పి నివారణ మందులు లేదా వేరే ఇతర రకాల మందులను వాడకండి. రోజుకి 3 నుంచి 4 లీటర్ల నీరు త్రాగటం అలవాటు చేసుకోండి. ఇది మూత్రపిండాలను ఫిల్టర్ చేస్తుంది. రాత్రి 7 నుంచి 8 గంటలు నిద్రపోండి. పగటిపూట తగినంత విశ్రాంతి తీసుకోండి. మూత్రాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపుకోకండి. పరిశుభ్రంగా ఉండటం అలవాటు చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.